Telugu Desam media Telugu Desam పార్టీని తప్పుదారి పట్టిస్తోంది. కొత్త విషయం కాదు, చాలాసార్లు చెప్పా, చాలా సందర్భాల్లో చెప్పా, చాలా ఎగ్జాంపుల్స్తో చెప్పా, చాలా వార్తల్ని చూపించి మరీ చెప్పా. దాదాపు 7-8 నెలలుగా అటువంటి చాలా ఎగ్జాంపుల్స్ని tdp అధినేత దృష్టికి journalist ynr ఛానల్ ద్వారా తీసుకొస్తూ ఉన్నా. ఆ వీడియోస్ అన్నీ ఇప్పటికింకా ఛానల్లో ఉన్నాయి. ఏ ఏ సందర్భాల్లో ఏ రకంగా మీ మీడియా మిమ్మల్ని ఇబ్బంది పెడుతోంది, ఏ రకంగా మీ మీడియా కారణంగా మీరు నష్టపోతున్నారు అనే విషయాన్ని చాలా సందర్భాల్లో చెప్పాను. సో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మిమ్మల్ని ఆకర్షించడం కోసమో, లేకపోతే మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళని ఆకర్షించడం కోసమో, లేకపోతే ఇంకేదో కారణమో నాకు తెలియదు, కానీ మీ మీడియా మరీ విశృంఖలంగా వ్యవహరిస్తోంది. కేవలం ప్రభుత్వానికి సంబంధించిన వ్యతిరేక వార్తలను అక్కడో ఇక్కడో తెచ్చి వండి వార్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది. ఇది తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించబోతోంది. మీ మీడియా మీకంటే ఎక్కువ రంగు పూసుకుంటుంది. మిమ్మల్ని చూస్తే మాజీ ముఖ్యమంత్రిగా కనపడుతున్నారు, కానీ మీ మీడియాను చూస్తే కేవలం పసుపే కనపడుతుంది, కేవలం పసుపే కనపడుతుంది. ఇది మీకు నష్టం చేస్తుంది. ఈ నష్టం చేస్తుందనే విషయాన్ని నేను మీడియా ద్వారా చెప్తే కూడా నాకు మళ్ళీ ఇంకా వేరే రంగు పూసే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. But I don't care. నేను చెప్పాలనుకున్నది చెప్పదలుచుకున్నాను, చెప్తున్నాను. మీ మీడియా తెలుగుదేశం పార్టీని మాత్రమే చూపిస్తుంది, జనసేనను కూడా తక్కువ చేస్తుంది. మీ మీడియా కారణంగా మీకు ఎలా ఇబ్బంది వస్తుంది అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు ఓటేయడానికి సంబంధించి కొంతమంది డిసైడ్ అయి ఉంటారు, జనసేన అభిమానించే వాళ్ళు కొంతమంది డిసైడ్ అయి ఉంటారు. జనసేన మీరు కలిసిన తర్వాత యాడింగ్ ఉంటుంది, కొంతమంది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం కూడా ఉంటుంది. అదే సమయంలో రాష్ట్రం బాగుండాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని, లేకపోతే మనం వేసే ఓటు రాష్ట్రంలో వచ్చే ప్రభుత్వంలో జరిగే పనులకు సంబంధించి మంచి జరిగేలా మన ఓటు ఉండాలని భావించే వాళ్ళ సంఖ్య కూడా ఉంటుంది. సరే, పార్టీలుగా విడిపోయిన వాళ్ళు ఉండొచ్చు, కులాలుగా విడిపోయిన వాళ్ళు ఉండొచ్చు. ఇవేవి చూడకుండా పార్టీలకు సంబంధం లేకుండా ఓట్లు వేసే న్యూట్రల్స్ ఉంటారు కొంతమంది. కనీసం ఓ 10% ఉంటారనుకుంటే, లేదు కనీసం లీస్ట్కి ఒక 5% వేసుకుందాం, 5% ఉన్నారు అనుకుందాం. 5% మంది న్యూట్రల్స్ ఉంటే కూడా వాళ్ళు మీ పత్రికలు మీ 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 పార్టీకి సంబంధించిన వాళ్ళుగా వాళ్ళు చెప్పుకుంటున్నారు, మీ పార్టీ పత్రికలన్నీ వాళ్ళు చెప్పుకుంటున్నారు కాబట్టి అది tdp మీడియాగా చెప్పాల్సి వస్తుంది. సో ఆ పత్రికలు చూసిన తర్వాత రోజు ఇవే రాస్తున్నారు, రోజు ఇవే రాస్తున్నారు, రోజు ఇవే రాస్తున్నారు, ఇంకా అసలు ఒక్కటి కూడా మంచి లేదా రాష్ట్రంలో? ఒక్క మంచి పని కూడా ప్రభుత్వం చేయట్లేదా? ఒక్క వర్డు, ఒక లైన్ కూడా ప్రభుత్వం గురించి రాసే పరిస్థితిలో లేరా అని వాళ్ళు ఒక కంక్లూజన్కి రావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉండొచ్చు, ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో తప్పులు ఉండొచ్చు, కానీ రోజు అదే రాయడం ద్వారా వీళ్ళు ఇలాగే రాస్తారులే అనే ఒక అభిప్రాయాన్ని ప్రజలకు కలిగిస్తున్నారు, ప్రజల్లో పంప్ చేస్తున్నారు. అటువంటి అభిప్రాయం ఇప్పటికే ఏర్పడింది. అటువంటి అభిప్రాయం కారణంగా మీ మీడియా రాసే నిజాలను కూడా న్యూట్రల్స్ నమ్మే పరిస్థితి లేదు. I repeat, మీ మీడియా రాసే నిజాలను కూడా న్యూట్రల్స్ నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే మీ మీడియాలో నిజాల సంఖ్య 10% ఉంటే అబద్ధాలు వండి వార్చినవి 90% ఉంటున్నాయి. సో ఈ వార్తలు, ఇటువంటి వండి వార్చే కథనాలని తగ్గించమని మీరు సూచించకపోతే మీకు పడే న్యూట్రల్ ఓట్లకు చాలా పెద్ద గండి పడుతుంది. ఆ గండి తెలుగుదేశం పార్టీ కూటమికి గండిగా మారే ప్రమాదం ఉంటుంది. So take care of your media, be careful with your media. Thank you.